వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రేపు బంద్ నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్టర్ పేరు మీద యూనివర్సిటీలో ఎలాంటి ధర్నాలు కానీ, రాస్తారోకలు కానీ, నిరసన కార్యక్రమాలు చేయొద్దని అప్రజాస్వామికంగా క్యాంపస్ డెమోక్రసీని కాలరాస్తూ సర్క్యులర్ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య వాతావరణాన్ని తెలంగాణలో కల్పిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో అది ఉస్మానియా అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి యూనివర్సిటీలో విద్యార్థులు నిరసన తెలియొద్దనేటువంటి సర్క్యులర్ ఇచ్చి 4 రోజులు అవుతున్నా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈ రోజు యూనివర్సిటీ వీసీ కూడా అత్యంత నియంతృత్వంగా వ్యవహరిస్తున్నాడు. ఈ రోజు యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం వైస్ ఛాన్సలర్ గారు టైం ఇవ్వాల్సినటువంటి వీసీ గారు ఇట్లాంటి అప్రజాస్వామికమైనటువంటి సర్క్యులర్ తీసుకొచ్చి విద్యార్థులను నియంతృత్వంగా వ్యవహరించేటువంటి ధోరణి తీవ్రంగా ఖండిస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డదే కేసీఆర్ నియంతృత్వ పరిపాలనలో విద్యారంగం యూనివర్సిటీలు ధ్వంసమైందని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనివర్సిటీలకు నిధులు కేటాయించడంలో కూడా పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ రోజు కేటాయించినటువంటి బడ్జెట్ లో ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి సరిపడేటువంటి నిధులు కేటాయించలే. తెలంగాణ రాష్ట్రంలో మీ అధికారంలోకి వచ్చిన తర్వాత 15% నిధులు కేటాయిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయిస్తుంది అంటే వీళ్ళు కూడా గత ప్రభుత్వం లాగానే విద్యారంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి ఆలోచన తప్ప ఏ మాత్రం బాగు చేసేటువంటి ఆలోచన లేదు. అందుకే ఒక సంవత్సరం అవుతున్న నేటికి తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని కూడా పెట్టలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం ఈ రోజు ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే బడ్జెట్ లో తక్కువ నిధులు కేటాయించినందుకు దీంతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల గొంతులు నొక్కేటువంటి సర్క్యులర్ తెచ్చినందుకు ఈ రెండు అంశాలను తీసుకుని రేపు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ బంద్లో విద్యార్థులు, ప్రజాస్వామికవాదులు, ప్రొఫెసర్లు అందరూ మాతోని కలిసి వచ్చి ఈ బంద్ను జయప్రదం చేయాల్సిందిగా మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.